ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు. అర్హులైన రైతుల ఖాతాలో తగ్గిపోయిన విస్తీర్ణత. రికార్డులోకి అక్రమ పట్టాలు. రెవెన్యూ సదస్సుల్లో ఒకటి పాయింట్ డెబ్బై లక్షల దరఖాస్తులు. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రికార్డుల్లో వేల ఎకరాల భూమి కనిపిస్తుంది. పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి, కానీ క్షేత్రస్థాయిలో భూమి కనిపించదు. ఒకవేళ ఉన్న కొండలు గుట్టలు ఇక్కడ పడావు మనకి చూసుకున్నట్లయితే భూములు ఎవరి అవి ఎవరివో ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలియదు. ప్రభుత్వ అటవీ భూముల్లో కూడా అనేవి కూడా గుర్తు గుర్తించలేని పరిస్థితి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా లక్షల ఎకరాల రెవెన్యూ రికార్డులో నిక్షిప్తమై ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో దళారులు, రెవెన్యూ సిబ్బంది మూల సర్వే నెంబర్లను మార్చి కొత్త విస్తీర్ణాలను అయితే రికార్డులోకి అయితే ఎక్కించారు. దీంతో వేల మంది అర్హులైన రైతుల ఖాతాలో విస్తీర్ణాలు తగ్గిపోయాయి. ఈ మేరకు ఇతరుల భూ ఖాతాలో కూడా భూమి అయితే పెరిగిపోయింది. ఇటీవల నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఇలాంటి సమస్యలపై ఒక లక్ష డెబ్బై వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి అనమాట. అడ్డదారుల్లో పట్టాలు. రాష్ట్రంలో నిర్వహించిన భూ దసరాల ప్రక్షాళన కార్యక్రమాన్ని అడ్డుగా పెట్టుకొని కొందరు అడ్డదారులో పట్టా పుస్తకాలు అయితే పొందుతూ సంపాదించారు. కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, సిద్దిపేట తదితర జిల్లాల్లో భారీ విస్తీర్ణానికి అయితే పాస్ పుస్తకాలు అయితే జారీ అయ్యాయి అన్నమాట. అయితే చాలా జిల్లాల్లో మొత్తంగా ఈ విధంగా చూసుకుంటే రెవెన్యూ సిబ్బంది కలిసి అక్రమాలకు అయితే పాల్పడ్డారు. పహానీ ఇతర రెవెన్యూ రికార్డులో కొత్తగా పట్టాదారు పాస్పోర్ట్ అంటే పట్టాదారులకు సంబంధించి పేర్లు అయితే చేర్చారన్నమాట. కొన్ని చోట్ల ఇలాంటి వాటిని జిల్లా కలెక్టర్లు గుర్తించి రికార్డుల నుంచి తొలగించేందుకు చర్యలు అయితే చేపట్టినా పూర్తి స్థాయిలో జరగలేదు. ఆసిఫాబాద్ జిల్లాలోని దాదాపు ముప్పై వేల ఎకరాలు అయితే ఇలాంటి విస్తీర్ణాలు అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇక రాజన్న సిరిసిల్ల దాదాపు ఏడు వేల ఎకరాలు అయితే ఉంటాయి. భద్రాద్రి, జయశంకర్, భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల గతంలో లేని భూములకు కొత్త హక్కులు అయితే జారీ అయ్యాయి. కొందరి విస్తీర్ణం అయితే పెంచడంతోనే ఈ విధంగా అయితే జరిగినాయి అన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో ఇదే పరిస్థితి అయితే ఉంది. సో ఇవన్నీ కూడా మార్పులు అయితే చేయాలి. ఇక భూభారతితో నోటీసులకు అయితే జారీకి అవకాశం అయితే ఉంది. కనిపించకుండా పోయిన సర్వే నెంబర్లపై నోటీసులు జారీకి కానీ ఆయా విస్తీర్ణాలకు తిరిగి చేర్చేందుకు అధికారులకు కానీ గతంలో అంటే గతంలో అయితే లేవు. కానీ అక్రమంగా పట్టాలు పొందిన వారికి విస్తీర్ణాలు పెరిగి ఉన్నట్లు గుర్తిస్తే మన నోటీసులు జారీ చేసే విచారణను పిలిచే అధికారులకు సంబంధించి అధికారాలన్నీ కూడా భూభారతి కొత్త చట్టాలు అయితే ఉన్నాయన్నమాట. సో రెవెన్యూ అధికారులకు దాఖలైతే చేశారు. ఒకవేళ అర్హులైన రైతులకు చెందిన భూముల్లో విస్తీర్ణాలకు కోత పెడితే అప్పీలు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే రంగారెడ్డిలో తో పాటు పలు జిల్లాల్లో కూడా నోటీసులు అయితే జారీ ప్రక్రియ అయితే మొదలైంది. ఈ విధంగా తెలంగాణలో అనేక భూములు అయితే గోల్మాల్ అవడం అయితే జరిగింది రైతులవి. సో ఇది మనకి తాజా సమాచారం. ఇవన్నీ లేబుల్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.